అందరికీ నమస్కారం. అందరికీ గుర్తుంటుంది, కరెక్ట్గా నెల క్రితం ఇదే గ్రామానికి మేము డాక్టర్ ఆ రోజు గోపిరెడ్డి అన్న, డాక్టర్ గోపిరెడ్డి గారు, డాక్టర్ జగన్ గారు, నేను మరి ఇంకో ఇద్దరు డాక్టర్ రావడం జరిగింది. ఆ రోజు ప్రజల్లో ఉన్న డౌట్లు, అంటే జనాలు ఎందుకు చచ్చిపోతున్నారు ఇట్లా అన్నదానికి వాళ్ళు ఇచ్చిన డౌట్లు ఒకటి, ఏదో పొలిమేర రాయి వంగిందని చెప్పి వాళ్ళకున్న డౌట్ ఉంది. మళ్ళీ ఇంకొకటి అంటే వాళ్ళ నమ్మకాలతో, ఇంకోటి అప్పుడు వచ్చినప్పుడు దాని ముందు రోజు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేగా వచ్చి అప్పుడు అప్పుడు చెప్పడం జరిగింది, మందు అవడం వల్ల చచ్చిపోయారని చెప్పి చెప్పడం జరిగింది. అంటే వాళ్ళు బెల్ట్ షాపులు పెట్టి ఇచ్చిన మందే కాదు, దాని కారణం అది, అదే కారణం అని వాళ్ళు గట్టిగా చెప్తున్నారా? అది లేదు. మళ్ళీ ఇంకొకరు వచ్చి మెలియోఐడోసిస్ అని వ్యాధి వచ్చి అని ఆ మాట చెప్పాలా చెప్పారు, ఆ మాట పబ్లిక్గానే. అంటే అది ఆలోచన ఉంది కదా, ఆయన డాక్టర్ కదా, మరి అది ఆలోచించినప్పుడు దానికి ప్రికాషన్స్ ఏమైనా తీసుకున్నారా? ఏం లేదు. మేము ఆ రోజు వచ్చినప్పుడు ఒక మెడికల్ క్యాంప్ పెట్టారు, చిన్న క్యాంపు, ఏదో టెస్ట్ చేసామన్నారు, చెన్నై పంపించామన్నారు, కొన్ని బయట రాష్ట్రాలు పంపించామన్నారు, మన స్టేట్ స్టేట్ టెస్ట్ చేసామన్నారు. ఇంతవరకు ఏ రిపోర్టు పబ్లిక్ ఇవ్వలేదు. ట్రాన్స్పరెన్సీ అనేది ఎక్కడా లేదు, ఎక్కడ ఏమీ చూపించదు ఒక్కడు కూడా. ఇంతవరకు ఇన్ని నెలలు అవుతున్నా దేనివల్ల చచ్చిపోతున్నారని వాళ్ళ కుటుంబ సభ్యులకి వాళ్ళకి ఎవరికి తెలియదు. అది వాళ్ళ హక్కు. మా కుటుంబంలో ఒక చచ్చిపోయారంటే వాళ్ళు దేనివల్ల చచ్చిపోయారని వాళ్ళకి తెలియసే తెలియాలి, అది వాళ్ళ హక్కు. అది ఇంతవరకు ఆ మాత్రం చేయలేకపోయారు. సరే, ఆ రోజు మేము వచ్చినప్పుడు చూ చూపించాము ఇట్లా సంజీవి దాని నుంచి గుంట నుంచి నీళ్ళు పోస్తానని. ఆ నీళ్ళని టెస్ట్ పంపించారా? అది లేదు. ఆ తర్వాత అందులో కొంచెం బ్లీచింగ్ వేసి ఆ రంగు మార్చడానికి ట్రై చేశారు, అంతకన్నా ఏం చేసింది లేదు. ఇప్పటికీ క్లియర్గా ఇది కారణం, దీనివల్ల ఇబ్బంది పడుతున్నారు ప్రజలకి, దీనివల్ల ఇబ్బంది వస్తుందని చెప్పింది లేదు. ఆ రోజు మాకు ఏ కనిపించిందో ఈ ఈరోజు అదే కంప్లైంట్స్ నెల దాటినా ఇప్పటికీ రోడ్లు బ్లీచింగ్స్ అంత సరిగ్గా లేవు. మరి ఆ పని కూడా చేయలేదు ఇంతవరకు. అంటే తీసి పక్కన పడేశారేమో. కాలేజీలో పిల్లలు వెళ్తుంటే మీరు పక్కన కూర్చోండి, మీరు రావద్దు, మీరు అటు కూర్చోండి అని చెప్పి సపరేట్ చేసినట్టు గవర్నమెంట్ కూడా తిరుపతి పక్కన పెట్టండి, దాన్ని దాన్ని ఎవరు పట్టుకోవద్దని చెప్పారేమో. మరి ఆ రోజు మాకు ఇచ్చిన కంప్లైంట్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నప్పుడు చిన్న చిన్న స్నానం చేయగానే అయితే ఆ వాటర్ వాడిన వాళ్ళకి చిన్న దద్దుల్లాగా పుండ్లాగా బొబ్బల్లాగా వచ్చి మళ్ళీ పగలటం, దానివల్ల చీమ వస్తుందని, జ్వరం వస్తుందని, ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్తే కిడ్నీ ఫెయిల్ అయిందనో, లేకపోతే లివర్ ఫెయిల్ అయిందనో, ఆర్గన్స్ ఫెయిల్ అయిందనో, అంటే సెప్టిక్ సెప్టిక్ అంటే సెప్సిస్ అంటారు, సెప్సిస్లోకి వెళ్ళి ఎక్స్పైర్ అవుతున్నారు. అయ్యే కాజ్ కాజ్ తప్పు చెప్పింది. ఇప్పటికీ అయ్యే ఉన్నాయి కదా, ఇప్పటికి కూడా ఇంకా రీజన్ తెలియదు ఎవరికి. మనం చూస్తుంది ఇట్లా ఆర్గన్ ఫెయిల్, ఏదో ఒక ఆర్గన్ ఫెయిల్ చచ్చిపోయామని చూస్తున్నాం, కానీ ఇంకా అట్లాంటి లివర్ కిడ్నీ బాడీ దానికి ట్రీట్మెంట్ ఇంకా ఎంతమంది ఇళ్లలో తీసుకుంటున్నారు?
ఆ ఆర్గన్ ఫెయిల్యూర్కి వెళ్ళి వాళ్ళు ఎన్నాళ్ళు ఎంత ఎంతకాలం తీసుకోవాలి ట్రీట్మెంటు? వాళ్ళు జీవితకాలం జీవితకాలం ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. ఒక కిడ్నీ ఫెయిల్ అయినా లేదా ఏమైనా లంగ్ ఫెయిల్యూర్ అయినా ఏమైనా ఎన్ని ఎన్ని సంవత్సరం అంటే ఎన్నాళ్ళ పాటు వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాలి, దానికి ఎంత ఖర్చు అవుతుంది? ఏదో ఇరవై తొమ్మిది మంది చచ్చిపోయారు అని చెప్పి నలభై ఐదులో ఇరవై తొమ్మిది మందికి డబ్బులు ఇచ్చాము, ఐదు లక్షలు ఇచ్చామన్నారు. ఆ ఐదు లక్షలు అసలు ఏ మూలకు వస్తుంది వాళ్ళకి? సరే వదిలేండి. ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటూ హాస్పిటల్లో ఉన్నవాళ్ళు కానీ ఇంకా ఆర్గాన్స్ ఫెయిల్యూర్స్తో ఇళ్లలోకి వచ్చి దాని పరంగా ఇంకా ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు కానీ ఏం సమాధానం ఇస్తున్నారు మీరు? వాళ్ళకి ఏం చూపిస్తున్నారు? ఒక్కొక్కరికి వాళ్ళు చెప్పేది అంటే కొంచెం సోమత ఉండి పెట్టుకున్న వాళ్ళు, ఆరు లక్షలు పెట్టుకున్న వాళ్ళు ఏదో ఒక ఆర్గన్ ఫెయిల్ బయటికి బతికి బయటకు వచ్చారు. మిగతా వాళ్ళు అది పెట్టుకోలేని వాళ్ళు పాపం ఇట్లా మరణపాలయ్యారు. ఇప్పుడు వాళ్ళ ఇక్కడ చూసిన మీ ఇళ్ళని దాదాపు అన్నీ ఈ కాలనీ అని ఎస్సీ కాలనీ, మన బీసీ బడుగుపడ్డ అంటే వెనకబడ్డ కుటుంబాలే ఉన్నాయి, పేద కుటుంబాలు. వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఎంత అప్పు తెచ్చుకొని ఉంటారు? వాళ్ళ ఇల్లు తాకట్టు బండ్లు తాకట్టు తెచ్చుకున్న డబ్బులు అవి వాళ్ళకి అవి తీర్చుకోవడానికి ఎన్న అన్నాలు పట్టింది. మళ్ళీ ఇప్పుడు సిక్ అయినా హాస్పిటల్ ఇంట్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళకి ఎంత ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది? ఇవన్నీ ఎవరు గవర్నమెంట్ బాధ్యత కాదా? తాగే మంచినీళ్ళు లేకపోయినా గవర్నమెంట్ బాధ్యత ఇది కాదా? ప్రతి మనిషికి తాగునీరు, సురక్షితమైన తాగునీరు ఇచ్చే బాధ్యత గవర్నమెంట్ కాదా? ఇప్పుడు ఈ రోడ్లో ఇక్కడ బెల్ట్ షాపులు, ఇక్కడ ఈ రో ఈ ఊళ్ళో పెట్టి బెల్ట్ షాపులు ప్రతి ఇంటికి మందు ఇస్తున్నారు, కానీ మంచినీళ్ళు తాగడానికి మంచినీరు ఇవ్వకపోతున్నారు. అది ఎంత ఘోరం! మనం ఉంది రెండు వేల ఇరవై ఐదులోనా ఇంకెక్కడ ఉన్నాం పాద? దయచేసి గవర్నమెంట్కి మీ ద్వారా, మీడియా ద్వారా మేము కోరుతున్న ఒకటే, ఇక్కడ తురకపాలెం గ్రామంలో మరణాలు జరుగుతున్నాయి. ఆ మరణాలకు తగ్గ కారణం ఏంటో క్లియర్గా వాళ్ళకి చెప్పాలి, దానికి తగ్గ ప్రికాషన్స్ తీసుకోవాలి. లోకల్గా ఒక హెల్త్ క్యాంప్ ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉండాలి ఇక్కడ. వాళ్ళకి ఇప్పుడు సిక్ అయ్యి ఇళ్ళలో ఉండి ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీగా ఉచిత ఉచితమైన వైద్యం చేయాలి ఇక్కడ. అలానే సిక్ అయ్యి హాస్పిటల్ ఉన్న వాళ్ళకి కార్పొరేట్ హాస్పిటల్లో గవర్నమెంట్ ఖర్చుతో వాళ్ళకి ట్రీట్మెంట్ అందించాలి. మళ్ళీ ఆ సిక్ అయ్యి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కానివ్వండి, లేదా ఆర్గాన్ ఫెయిల్యూర్స్తో ఇళ్లలో ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు కానీ నష్టపరిహారం ఖచ్చితంగా వాళ్ళు చూసి ఏదో కంటి తుడుపుగా ఐదు లక్షలు ఇవ్వడం కాదు, మళ్ళీ ఒకసారి చూసి వాళ్ళ బాధలు చూసి వాళ్ళ ఇళ్లలోకి వచ్చి వాళ్ళు కష్టపడుతున్న వాళ్ళ ఇబ్బందులు చూసి మళ్ళీ ఒకసారి నిర్ణయం తీసుకొని దాన్ని మళ్ళీ పెంచి వాళ్ళని కోరుతున్నాం. Thank you.